ఆ భగవంతుడికే రక్షణ లేదు, ఇంకా ఈ ప్రాచీన కట్టడాలకు ఎక్కడి నుంచి రక్షణ వస్తుంది? ఈ కోనేరు పదైదవ శతాబ్దానికి చెందింది. దాదాపు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. టూ వంద స్తంభాలు, ముఖద్వారాలు, ఎన్నో చారిత్రక శిల్పాలు, మధ్యలో అందమైన మండపం, మండపంలో ఒక శివలింగం. నేడు మన నిర్లక్ష్యం వల్ల బలైపోతుంది. ఇంత దారుణమైన స్థితిలో కూడా ఎంత అందంగా కనపడుతుందో చూడండి. ఒకప్పుడు శ్రీ రంగనాథ స్వామి కోనేరుగా ఉండేది. ప్రస్తుతం మలమూత్ర విసర్జనకు అనుకూలమైన మరుగుదొడ్డిగా మారింది. ఇక చీకటి పడితే మందుబాబుల కోసం సారా దుకాణంలా మారింది. విలాస కేంద్రంగా విరాజిల్లుతుంది. మనకు కొంచెం కూడా సిగ్గుశరం లేదని, మన ఒంట్లో ప్రవహించేది చీమునెత్తురు కాదని, కేవలం చేతగాని వాళ్ళమని, మన పౌరుషం మొత్తం మాటల్లోనే కానీ చేతుల్లో ఉండదని మన పూర్వీకులకు తెలియక తిక్కబట్టి ఇలాంటి గొప్ప గొప్ప నిర్మాణాలను, చారిత్రక కట్టడాలను, మన సంస్కృతిని, దాని వెనకాల ఉండే గొప్పతనాన్ని మనకు అందిస్తే మనం ఏం చేస్తున్నామంటే కళ్ళున్న గుడ్డి వాళ్ళ లెక్క చూసుకుంటూ తిరుగుతున్నాం. ఇది మన గొప్పతనం. ఒక కొత్త సినిమా విడుదలైతే బెనిఫిట్ షో అని పొద్దున్నే లేచి వేలకు వేలు తగలబెట్టి ఎగ్గబడి ఎగబడి చూస్తాం. శతాబ్దాల నాటి చరిత్ర కలిగిన ఇలాంటి వాటి కోసం ఎందుకని ప్రాకులాడుకుంటున్నాం? ఆలోచించండి. సమాజంలో మనతో పాటు సాటి వ్యక్తులను చూసి మనం నేర్చుకోవాలి. వారు వారి పవిత్ర స్థలాలను ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ ధర్మం కోసం ఎంతవరకైనా తెగించి పోరాడుతున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే వాళ్ళకి వాళ్ళ ధర్మం తర్వాతే ఏదైనా ఎవరైనా. మనం కూడా పోరాడతాం. ఎందుకోసం అంటే ఎందుకు ఉపయోగం లేని వాటి కోసం. మరో గొప్ప విషయం ఏంటంటే ఈ భారతదేశంలో కేవలం ఇలాంటి పురాతన కట్టడాలు, ప్రాచీన దేవాలయాలు మాత్రమే దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. కారణం మన చేతగానితనం మరియు నిర్లక్ష్యం. ఇంతవరకు ఇలాంటి వీడియోని కంటపడలేదు. ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే వీటిని సరి చేసుకునే సమయం ఆసన్నమైంది. అలాగే చూస్తూ ఉపేక్షిస్తూ కూర్చోవద్దు. రా, నేనైతే వెళ్తున్నా. చరిత్రను కాపాడడానికి నువ్వు కూడా నాతో కలిసి వస్తావని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఇట్లు మీ ఉపేంద్ర యుగంధర్ రాజు. మన భారతదేశం ఎంతో ఉన్నతమైనది. కేవలం మన భారతదేశంలోనే ఎన్నో గొప్ప గొప్ప ఆలయాలు, చారిత్రక నిర్మాణాలు, శిల్పకళా నైపుణ్యం కలిగినటువంటి కట్టడాలు ధ్వంసానికి గురైపోతున్నాయి. ఇప్పుడు అంతరించిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. అందులోని ఒక పురాతనమైన వంద స్తంభాలు కలిగిన రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఒక కోనేరును మీరు చూడబోతున్నారు, పూర్తిగా తెలుసుకోబోతున్నారు. వీడియోను చివరి వరకు చూడండి.
అందరికీ శుభోదయం. ఈ రోజు మనం కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం ముద్దనూరు కాల్వ అనే ఒక గ్రామంలో ఉన్నాం. చాలా పురాతనమైన ప్రాచీనమైనటువంటి ఒక కోనేటి దగ్గరికి అయితే రావడం జరిగింది. విషయం ఏంటంటే మీరు యాగంటి, మహానంది ఇలాగ చాలా రకాల కోనేళ్లను చూసింటారు. ఇది దాదాపు రెండు ఎకరాలలో ఉన్నటువంటి ఒక పెద్ద కోనేరు. చుట్టూ నూట ఒక్క స్తంభాలు, మధ్యలో రంగనాథ స్వామి మండపం, మండపం ముందర భిన్నమైపోయిన పురాతనమైన శిల్పాలు. మన ధర్మం యొక్క దౌర్భాగ్యం ఇదే అన్నమాట. పట్టించుకునే నాదుడు లేడు. రండి చూపిస్తా పురాతనమైన శిల్పాలు. అసలు అటువంటి రాళ్ళు మనకు కనబడవు. ఇప్పుడు వెతికినా దొరకవు. అలాంటి శిల్పులు ఇప్పుడు దొరకరు కూడా.
అంటే చూపిస్తా మెయిన్ గా చూసారు కదా శిల్పం, ఎంత అద్భుతమైన శిల్పం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహము రంగనాథ స్వామి విగ్రహం. పక్కన ఆలువాలు కనబడుతున్నారు కదా, గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు మనం ఇలాగే వదిలేస్తే మన చరిత్ర కూడా అలా ముక్కలైపోయి పూర్తిగా సమూలంగా నాశనం అయిపోయే పరిస్థితికి అయితే వచ్చేస్తుంది. దీన్ని మీరు బాగా గట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీకు కనబడుతుంది అమ్మవారి విగ్రహము, రంగనాథ స్వామి మరియు అమ్మవారు. చూసారు కదా నా వెనకాల ఒక పెద్ద ఆయన. దీన్ని బట్టి మనం చెప్పొచ్చు, మనము ఏదన్నా ఒక పనిని చేయాలి అని సంకల్పించుకుంటే పని చేయడానికి కారణాలు వెతకాల్సిన అవసరం లేదు. ఒక అడుగు ముందుకేసి ఆ పనిని మనం చేతనైనంత వరకు చేయాలి. తర్వాత ఆ భగవంతుడే మనకు పది మందిని తోడు చేస్తాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడు అనమాట. మీ పేరు పెట్టినానా?
వెంకటరమణ గౌడ్.
వెంకటరమణ గౌడు. మీ వయసు ఎంత ఉంటుంది?
అరవై.
అరవై సంవత్సరాలా? ఎందుకు ఎందుకు ఇక్కడికి వచ్చి మీరు పనిచేస్తున్నారు?
యా ఇంటికాడ ఉండే కన్నా ఈడ దేవుని కాడ సేవ చేస్తే అదొక పుణ్యం అని చేసుకుంటా.
అవునులే. ఏం మీ ఊర్లో ఎవరు కుర్రోళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు, ఉండే కూడా ఎవరు పట్టించుకుంటారు?
వాళ్ళ ఇంటి వరకే అనమాట అయితే.
వాళ్ళ ఇంటి వరకే వాళ్ళు
అవునులే. ఆదివారం అయితే చికెన్లు మటన్లు తెచ్చుకొని తినడం ఇంక అంతే, అంతే సంబంధం లేగా.
మటాలు అంతే. అదే గుడి గుడి కాలువ అనేది ఏం లేదు.
అవునులే, అవునవునులే, యూత్ అనమాట.
యూత్ వాళ్ళు.
ఇటు తిరగండి ఒకసారి. ఎన్ని సంవత్సరాలు అయింది మామూలుగా? ఎన్ని సంవత్సరాలు ఈ దేవాలయం?
శ్రీకృష్ణదేవరాయల ప్రతిష్టాపన
శ్రీకృష్ణదేవరాయల ప్రతిష్టాపన.
ప్రతిష్టాపన ఇది.
ఆహా, ఓకే ఓకే. అప్పట్లో నీళ్ళు ఉండేనా ఈ కోనేరులో?
కోనేరు ఫుల్ నీళ్ళు, ఫుల్ నీళ్ళు లేవు.
ఇప్పుడు లేవు. ఎందుకు లేవు?
ఎందుకు లేవంటే అట్టుంది కాలం.
ఆహా, ఓకే.
అప్పుడు వర్షాలు అన్నీ బాగుపడుతుండే.
అవులే. ప్రతిరోజు వచ్చి పని చేస్తారా?
ఆ రోజు వచ్చి ఒక గంట సేపు చేసిపోతా.
అవును. విన్నారు కదా, ఆయన ప్రతిరోజు వస్తాడంట ఊర్లో. ఈయన ముసలాయన కాదు, ఊర్లో ఉన్నారు చూసినా వాళ్ళు ముసలోళ్ళు, శాతగాని ముసలోళ్ళు, స్వార్థంగా బ్రతుకుతున్న ముసలోళ్ళు అనమాట. మధ్యలో కోనేరు, ఈ కోనేరు చుట్టూ ఇలాంటి స్తంభాలు దాదాపు వంద స్తంభాలు పైనే ఉన్నాయన్నమాట. ఒకటి నేను చెప్పే విషయం ఏంటంటే, ఇలాంటి కోనేరులను, ఇలాంటి వాటిని మనం తిరిగి వాటిని పునరుద్ధరించి కాపాడుకుంటే మరొక యాగంటిని చూడొచ్చు, మరొక మహానందిని చూడొచ్చు. మనం మనం ఏ కర్ణాటకకో మహారాష్ట్రకో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన రాయలసీమలోనే ఎన్నో అద్భుతాలు, ఎన్నో చారిత్రక నిర్మాణాలు, మన పూర్వీకులు మనకు అందించినటువంటి ఎన్నో గొప్ప సంపదలు ఇక్కడ దాగి ఉన్నాయి.
అమ్మవారి గుడి కూడా చూస్తే అది కూడా పుణ్యం వస్తుంది నాయన మీకు.
చూడండి ఎంత అద్భుతమైన కట్టడం ఇది, ఎంత అద్భుతంగా చెక్కినారు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వాటిని తీసుకురాగలుగుతారా? ఎన్ని డబ్బులు పెడితే తీసుకొస్తావు? భారతదేశంలో ఈ శిల్పకళ నైపుణ్యం కలిగిన ఈ దేవాలయాలన్నీ మొత్తం శిథిలమైపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రహరీ పైన కొన్ని శిల్పాలు ఉన్నాయి, చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మరికొన్ని శిల్పాలు వాటి ఆకారాన్ని కోల్పోతున్నాయి. నిజానికి పొద్దున్నుంచి నేను ఇక్కడ తిరుగుతూనే ఉన్నా. ఇప్పటికీ ఈ ఈ కోనేరు చుట్టూ ఉన్న శిల్పాలన్నీ కవర్ చేయడానికి ఇంకా సరిపోలేదు టైం. ఇంకా సాయంత్రం వరకు అవుతుందేమో తెలీదు. కానీ ఎన్ని శిల్పాలు, ఎంత పెద్ద కోనేరు. నేను ఊరికే ఒక రోజులో ఇది తిరగడానికి ఇంత శ్రమ పడుతున్నానంటే అప్పుడు వాళ్ళు కట్టడానికి ఎంత శ్రమ పడింటారు, ఎన్ని రోజులు పడింటది, ఎంతమంది దీనికోసం పనిచేసింటారు. ఈ రోజు దీన్ని ఇలా నిర్వీర్యంగా వదిలేసినాం. ఒక అందమైన ముఖమండపం, ముఖమండపం దగ్గర ఒక ద్వారం, ద్వారంపై అందమైన చిత్రకళ మరియు లతలు, పుష్పాలు రెండు చూపిస్తాను.
స్వామి బాగా మట్టంగా పెట్టి.
ఇక్కడ ఇక్కడ చూడండి, మీరు చూసిన తర్వాత ఏం తిట్టాలి వాళ్ళని? మనుషులకు పుట్టినారా లేకపోతే జంతువులకు పుట్టినారా? జంతువులు కూడా ఒక ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడికి వెళ్తాయన్నమాట. మనుషులై పుట్టినారు కదా, మనుషులై పుట్టి తెలివి, జ్ఞానం, కాళ్ళు, చేతులు అన్ని సక్రమంగా పనిచేస్తున్నాయి కదా. పనిచేస్తున్నప్పుడు ఎందుకు ఇది చూడ్డానికి అదో రకంగా ఉంది, అంత ఇబ్బంది పడుతున్నాం చూడ్డానికి మనం. తనమ్మ జీవితం వచ్చి ఇలా కూర్చొని గబ్బు లేకపోతున్నారు. నా వెనకాల ముసలి బొమ్మ, ఆ బొమ్మ నోట్లో నుంచి నీళ్ళు వచ్చేటివి పూర్వం. దాదాపు ఒక యాభై సంవత్సరాలకు పూర్వం ఈ కోనేరు చాలా అద్భుతంగా భక్తుల రాకపోకలతో చూడటానికి ఒక కన్నుల పండుగగా ఉన్నటువంటి ఈ కోనేరు ఇప్పుడు ఒక దారుణమైన, దౌర్భాగ్యమైన, నీచమైన దుస్థితిలో ఉంది. కారణం ఎవరు పట్టించుకోకపోవడం. ఇప్పుడు విషయం ఏంటంటే, నా బాధల్లో ఒక్కటే, తిరిగి ఈ కోనేరు మనం సరి చేసుకోవాలి, ఇది మన బాధ్యత. ఇక్కడ మీకు మరొక విగ్రహాన్ని అయితే చూపిస్తా, శ్రీ రంగనాథ స్వామి విగ్రహం. ఈ కోనేటికి కొంచెం దూరంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోని విగ్రహాన్ని తీసుకొచ్చి పగలగొట్టి ఈడ వాడేసినారు.
చూశారు కదా, మందు బాబులకు విందు చేసుకునేటటువంటి ఒక పురాతనమైన కోనేరు. ఒకప్పుడు పూజలు జరిగినటువంటి కోనేరు ఇప్పుడు మందు బాబులు ఎంజాయ్ చేయనీకే, ఎవరికైనా అర్జెంట్ అయితే బాత్రూమ్ మరియు ఉచ్చలు వేయడానికి ఒక అనుకూలమైన ప్రదేశం ఇది. మన చరిత్ర, మన చారిత్రక కట్టడాలు మనం ఉచ్చలు వేయడానికి, మందు తాగి దొల్లాడడానికి ఈరోజు ఉపయోగపడుతున్నాయి. ఈ పురాతనమైన కోనేరుని కాపాడుకునే బాధ్యత మనందరిది. ఈ పురాతనమైన కోనేరే కాదు, ఆ ఎదురుగా ఉన్నటువంటి ఆ ఆలయం కూడా మొత్తం తిరిగి పూర్వ వైభవానికి రావాలని నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చేయవలసిన పని అయితే నేను చేసిన. ఇక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి మీరు చేయవలసింది మీరు చేయండి. తప్పకుండా దీన్ని కూడా తిరిగి మనం పూర్వ వైభవానికి అయితే తీసుకొద్దాం. తీసుకొచ్చి మన చరిత్రను కాపాడదాం, భావితరాలకు అందిద్దాం.